మార్చి పదహారు నుంచి ఇరవై మూడు వరకు భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా భగత్ సింగ్ స్మారక విద్యార్థి యువజన ఉత్సవాలను నిర్వహించున్నట్లు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శులు మల్లం మహేష్, ఖమ్మంపాటి శంకర్ తెలిపారు. ఈ ఉత్సవాలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. శనివారం స్థానిక దొడ్డి కొమరయ్య భవనంలో విద్యార్థి యువజన సంఘాల ఐక్య కార్యాచరణ సమావేశం జరిగింది. అనంతరం డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లం మహేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి శంకర్ మాట్లాడుతూ మార్చి పదహారు నుంచి ఇరవై మూడు వరకు నల్గొండ జిల్లా వ్యాప్తంగా నిర్వహించే భగత్ సింగ్ స్మారక ఉత్సవాలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన భగత్ సింగ్ త్యాగాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రచారం చేయడానికి జంకుతున్నాయని అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన యోధుడు భగత్ సింగ్ అని కొనియాడారు. పాలక ప్రభుత్వాలు భగత్ సింగ్ జీవిత చరిత్ర పాఠ్యపుస్తకాల నుంచి పూర్తిగా తొలగించేందుకు బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుందని అన్నారు. నేటి సమాజంలో విద్యార్థులు, యువకులు చెడు అలవాట్లకు దూరంగా ఉండి ముఖ్యంగా గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. భగత్ సింగ్ స్ఫూర్తితో, భగత్ సింగ్ చేసిన త్యాగంతో విద్యార్థులు, యువకులు ముందుకు పోవాలని కోరారు. భగత్ సింగ్ను చంపగలిగారే గాని అతని ఆశయాలను చంపలేరని అన్నారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ ఆశయ సాధన కోసం విద్యార్థులు, యువకులు పోరాటాలను ఉధృతం చేయాలని పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా జిల్లాలో టూకే రన్, మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ప్రచారం చేస్తూ జిల్లాలో సెమినార్లతో పాటు రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఆకారపు నరేష్, డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి గుండాల నరేష్, డివైఎఫ్ఐ పట్టణ అధ్యక్షులు పాలాది కార్తీక్, ఎస్ఎఫ్ఐ నల్గొండ డివిజన్ కార్యదర్శి మారుపాక కిరణ్, డివైఎఫ్ఐ నాయకులు పెద్ది రాము, రఘువరన్, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల వర్ధంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో రేపటి నుండి నల్గొండ జిల్లాలో పెద్ద ఎత్తున స్మారక యువజనోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దేశ స్వాతంత్రం కోసం అతి చిన్న వయసులోనే చిరునవ్వుతో ఉరికంబం ఎక్కిన షహీద్ భగత్ సింగ్ స్ఫూర్తితోటి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ పనిచేస్తూ ఈరోజు దేశంలో ఉన్న అవినీతి పైన, యువత విద్యార్థి సంస్థలపైన నిరంతరం పోరాటం నిర్వహించడం జరుగుతుంది. నాడు భగత్ సింగ్ అతి చిన్న వయసులోనే ప్రాణత్యాగం కూడా వెనకాడకుండా స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు నిర్వహించి చివరికి ఉరికంబం ఎక్కిన మహనీయుడు. అటువంటి భగత్ సింగ్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు యువత విద్యార్థులంతా కూడా సమస్యలపైన, ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటాలు నిర్వహించాలని చెప్పి భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ స్మారక యువజనోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగానే అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పదిహేను నుండి జిల్లా వ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు, ఇప్పటికే సే నో టు డ్రగ్స్ అని చెప్పి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ. అనేక సెమినార్లు నిర్వహించడం జరుగుతుంది అధికారులతోటి. దానిలో భాగంగానే మరిన్ని కార్యక్రమాలు రూపొంద రూపొందించుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేయాలని, యువత కూడా దీంట్లో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా భగత్ సింగ్ నివాళులు అర్పిస్తూ అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈసారి కూడా అనేక సామాజిక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా జిల్లాలో కూడా నిర్వహించడం జరుగుతుంది. కనుక ఇవన్నింటిని కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో రేపటి నుండి మార్చి ఇరవై మూడో తారీఖు వరకు భగత్ సింగ్ విద్యార్థి యువజన స్మారకోత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క స్మారక ఉత్సవాలలో భాగంగా రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన భగత్ సింగ్, షహీద్ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా నల్లగొండ జిల్లా వ్యాప్తంగా టూకే రన్ను, అదేవిధంగా మా విద్యా విద్యార్థులు, యువకులు మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు దూరంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క డ్రగ్స్కు వ్యతిరేకంగా ఈ వారం రోజుల క్యాంపెయిన్ నల్లగొండ జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ యొక్క భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరాలు, తర్వాత టూ కే టూ కే రన్ను, తర్వాత ఇలాంటి బహుముఖ కార్యక్రమాలతోని, అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రముఖ నాయకులతోని, అదేవిధంగా రాష్ట్ర నాయకులతోని ఈ యొక్క భగత్ సింగ్ చేసిన త్యాగం, దేశం కోసం చేసిన త్యాగం గురించి సెమినార్లు నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా విద్యార్థులను, యువతి యువకులను ఈ యొక్క భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఏదైతే చెడు అలవాట్లకు పాల్పడుతున్నారో ఆ అలవాట్లకు దూరంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ నిర్వహి భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా నిర్వహించే కార్యక్రమంలో విద్యార్థులు, యువకులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క స్మారకోత్సవాలను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
సింగ్ వర్ధంతి యువజనోత్సవాల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా నిర్వహించినటువంటి సందేశ యాత్రలు, సెమినార్స్ని, దాంతోపాటుగా స్టే not to drugs అనేసి యువత మొత్తం కూడా చెడుదారులకు పట్టవలసిన పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయడానికి, వాళ్ళందరినీ కూడా చైతన్యం చేయడానికి ప్రచార కార్యక్రమాలని భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండింటిని జయప్రదం కోసం యువత, విద్యార్థి లోకం, ప్రజలు అందరూ కూడా సహకరించాలనేసి ఎస్ఎఫ్ఐగా, డివైఎఫ్ఐగా అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం.